ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడేదను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడేదను పొగడెదను. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. అందరూ ఎవరు మౌనంగా ఆరాధింతు నీలో దేవా. పాటలు పాడే ఆరాధించగా, పాటలు పాడే ఆరాధించగా, బంధకాలు ఆత్మ బలముతో ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆరాధింతు నిన్ను దేవా. యెరికో గోడలు అడ్డు వచ్చిన ఆరాధించేదందరూ ఐక్యతతో. యెరికో గోడలు అడ్డు వచ్చిన ఆరాధించేదందరూ ఐక్యతతో. కూలిపోయెను అడ్డు గోడలు, ఆగిపోయెను రథాలు రథాలు. కూలిపోయెను అడ్డు గోడలు, ఆగిపోయెను రథాలు రథాలు. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆనందింతు నిన్ను దేవా, ఆరాధింతు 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 నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడే నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడైన మా తండ్రి, మీ నామమునకు మహిమ, మీ నామమునకు ఘనత, ప్రభావ స్తోత్రం ఈ రాత్రి కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. రిదలియార శమరందలర మారికం రుదన్యేల రందల రనారికలరం రవశారికల రందల కార్యకం ఉరన్యాల రందల రషే ఔరిన్యాల్ ఖారందల జారికల మరందరం రుఖన నానియాల గదీరలరం రిఘన పారికల రమర శమర రుదలారి ధర దాని కలరం. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట, దేవుడు ఆకాశమును భూమిని సృజించిన వాడు.
హల్లెలూయా.
భూమిని దేవుడు నిరాకారముగా సృజించెను, కానీ దేవుడు భూమిని తిరిగి నివాస యోగ్యముగా దానిని సిద్ధపరిచెను.
హల్లెలూయా. స్తోత్రం.
ఈ రాత్రి దేవుని ఆత్మ సెలవిస్తా ఉంది. ఈ ప్రాంగణములో ఉన్నటువంటి అనేక హృదయాలు దేవుని వైపు చూస్తూ అంటా ఉన్నాయి, దేవా మేము నిరుపయోగముగా ఉన్నాం, అయా మేము నిర్జయంతో ఉన్నాం, మేము ఎందుకు పనికిరాని వారిగా ఉన్నాం, మేము పాడైన స్థితిలో ఉన్నాం అని దేవునితో అంటా ఉంటే ఆ ప్రభు మీతో అంటా ఉన్నాడు, ఈ రాత్రి మిమ్మల్ని సృజించిన వాడును నేను, మిమ్మల్ని నిరుపయోగముగా సృజించలేదు, మిమ్మల్ని ఉపయోగము కొరకే నేను సృజించాను.
హల్లెలూయా. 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 హల్లెలూయా.
భూమిని మనుషుల యొక్క నివాస స్థలముగా ఎలాగైతే సృజించాను, ఇదిగో మిమ్మల్ని నేను నాకు నివాస స్థలముగా సృజించిన వాడు.
హల్లెలూయా.
ఇదిగో నేను మిమ్మల్ని నాకు నివాస స్థలముగా మార్చబోతున్నాను.
హల్లెలూయా.
ఇదిగో నేను మీలో నివసించబోతున్నాను.
హల్లెలూయా.
ఇదిగో నేను మిమ్మల్ని తిరిగి కట్టబోతున్నాను. ఇదిగో నేను మళ్ళీ తిరిగి మిమ్మల్ని బలపరచబోతున్నాను.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇదిగో నా ఆత్మ మీద నేను ఉంచబోతున్నాను అంటున్నాడు ఆయన.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. రిదన్ మౌ రిగలారి షిగ నారి అందలరం రుదలేర గాని కలరం అరణ్యారగలరబ అరిమాలారు శిఖరబ. ఈ రాత్రి యెషయా 35 ద్వారా దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ మనతో సెలవిస్తా ఉంది. ఇదిగో అడవి ఉల్లసించి కస్తూర పుష్పం వలె పోయినట్లుగా దేవుడు కొన్ని జీవితాల్ని ఆయన మళ్ళీ తిరిగి చిగురింపజేయబోతున్నాడు.
ఆమేన్.
అడవి వంటి పరిస్థితులు కలిగినటువంటి వారి జీవితాలు, అరణ్యము వంటి ఆ యొక్క పరిస్థితి కలిగినటువంటి కొన్ని జీవితాలు దేవుడు మళ్ళీ తిరిగి తన ఆత్మ వర్షమును కుమ్మరించబోతున్నాడు. వారు మళ్ళీ తిరిగి చిగురించబోతున్నారు. వారు దేవుడు మళ్ళీ వారిని బలపరచబోతున్నాడు.
హల్లెలూయా.
దేవుడు తిరిగి వారిని ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇదిగో ఈ 2025 సంవత్సరంలో దేవుడు వారికి గొప్ప విడుదల అనుగ్రహించబోతున్నాడు.
హల్లెలూయా.
మళ్ళీ ఈ కాలానికి దేవుడు వారి జీవితాల్లో గొప్ప మేలు చేయబోతున్నాడు ఆయన.
హల్లెలూయా.
రీమారాసి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని ఆత్మ సెలవిస్తా ఉంది ఈ మాట.
స్తోత్రం.
మహోన్నతుడైన మా దేవా, మీకు స్తోత్రం. ఈ సీయోను ఆశీర్వాద మహోత్సవాలు గత కొన్ని సంవత్సరాలుగా క్రమక్రమంగా క్రమక్రమంగా మీరు ఎంతగానో ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నారు దేవా. అయా వేలాది మంది ప్రజలను తండ్రి నాయన ఇదిగో ఈ ప్రాంగణంలోకి మీరు తోడుకుని వచ్చి దేవా నాయన నీ యొక్క ఆత్మ ద్వారా వారిని దర్శించి, నీ మాట ద్వారా వారిని దర్శించి, అయా నీ కృపల వారిని ఆశీర్వదిస్తూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు.
ఆమేన్.
ఈ రాత్రి ప్రాంగణంలోను ప్రతి ఒక్కరిని మీరు దర్శించినందుకే నీకు స్తోత్రాలు. లైవ్ ద్వారా చూస్తున్న వారిని దర్శించినందుకే మీకు వందనాలు. తదుపరి అయా ఈ వీడియోలు వీక్షిస్తున్న వారిని మీరు దర్శించబోతున్నందుకే నీకు స్తోత్రాలు.
హల్లెలూయా,
దేవా, మా హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు అయా వారి అవసరతలు తీర్చండి. దైవజనులైన వారు అనేక మంది వచ్చారు. వారి కుటుంబాన్ని వారి పరిచర్యలను దీవించండి. ఈ రాత్రి ప్రేమతో ఆహ్వానించగా మా మధ్యలోనికి విచ్చేసిన దైవజనులు అయా ప్రపంచ దేశాల్లో విరివిగా వాడబడుతున్న దైవజనులు అయా మంగాచార్యులు గారిని జ్ఞాపకం చేసుకొని వారిని మరుగుపరిచి మీరు మాట్లాడండి రాత్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
అయా సమస్త కార్యములు మీరు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో ఈ స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.